ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం నమః శివాయ. శివపురాణంలో ఈరోజు జలంధరుడు గురించి తెలుసుకుందాం. గురువర్య, జలంధరుడు ఎవరు? అతని జన్మము ఎలాంటిది? అతడు ఎలా సంహరించబడ్డాడు? వివరించండి అంటూ అడిగాడు నారాయణ భట్టు. చెప్పడం మొదలుపెట్టాడు రత్నాకరుడు. జలంధరుని జన్మ వృత్తాంతము విచిత్రంగా ఉంటుంది. దక్షయజ్ఞ సమయంలో సతీదేవి యోగాగ్నిలో భస్మమైపోయింది కదా. ఆ మాటలు విన్న ఈశ్వరుడు విరాగి అయి దేశాల వెంట తిరిగి తిరిగి చివరకు హిమాలయ పర్వతాల్లో తపస్సు చేసుకుంటున్నాడు. ఈ లోపల వజ్రాంగుడికి తారకుడు జన్మించాడు. అతన్ని సంహరించడానికి పార్వతీ పరమేశ్వరుల వివాహం కావాలి. వారి కుమారుడు కుమారస్వామి చేతిలోనే తారకాసురుడు మరణించబడతాడు. పరమేశ్వరి పర్వతరాజు ఇంట పార్వతిగా జన్మించింది. ఆమె శివుని తప్ప వేరే వాళ్ళను వివాహమాడనని ఖచ్చితంగా చెప్పేసింది. శివుడు విరాగి అయి తపోదీక్షలో ఉన్నాడు. విరాగి అయిన శంకరుని మనసు మార్చేందుకు మన్మధుడు ప్రయత్నించాడు. శివుడికి కోపం వచ్చింది. ఈశ్వరుని కోపాగ్నికి మన్మధుడు భస్మమైపోయాడు. మన్మధుణ్ణి భస్మం చేసిన తర్వాత మిగిలిన శివుని నేత్రాగ్ని సముద్రంలో పడింది. అప్పుడు పెద్ద ధ్వని వినపడింది. ఆ శబ్దానికి లోకాలన్నీ గడగడలాడిపోయాయి. భయకంపితులైన దేవతలు బ్రహ్మ దగ్గరికి పరిగెత్తుకుంటూ వచ్చారు. బ్రహ్మదేవుడు దేవతలను వెంట పెట్టుకుని సముద్రుని వద్దకు వచ్చి ఆ శబ్దం ఏంటి అని అడిగాడు. అప్పుడు సముద్రుడు శివుని త్రేతాగ్ని సముద్రంలో పడిన సంగతిని వివరించాడు. ఆ అగ్ని నుండి ఒక బాలుడు జన్మించాడు అని బాలుడిని చూపించి అతడికి నామకరణం చేసి జాతకం చెప్పమని అడిగాడు. వీడు జలాంతర్భాగాన్ని నివసిస్తున్నాడు కాబట్టి జలంధరుడు వీడి నామధేయము. వీడు లోకకంటకుడవుతాడు, ఈశ్వరుని చేతిలోనే మరణిస్తాడని చెప్పాడు బ్రహ్మ. ఈశ్వరుని క్రోధాగ్ని జ్వాలల నుండి పుట్టినవాడు కావటం చేత తమోగుణ ప్రధానుడయ్యాడు. రాక్షస కృత్యాలు చేయడం వలన రాక్షసుడయ్యాడు. ఈ రకంగా జలంధరుడు అసురుడయ్యాడు. క్రమేపీ పెరిగి పెద్దవాడయ్యాడు. గొప్ప తపోసంపన్నుడు. యుక్త వయసు రాగానే కాలనేమి కుమార్తె బృందానిచ్చి జలంధరుడికి వివాహం చేశారు. ఒకనాడు జలంధరుడు కొలువు తీర్చి ఉండగా రాక్షస గురువైన శుక్రాచార్యుడు అక్కడికి వచ్చాడు. వచ్చిన ఆచార్యుని సగౌరవంగా ఆహ్వానించి విశేషాలేంటి అని అడిగాడు దానవేంద్రుడు. రాజా, ఏమని చెప్తురు? జరిగినవి జరుగుతున్నవి అన్నీ దుఃఖ కారణాలే. పూర్వకాలంలో దేవతలు రాక్షసులు కలిసి పాలసముద్రాన్ని మధించారు. దాని నుండి ఉచ్చైశ్వర్యము పుట్టింది. దాన్ని దేవతలు తీసుకున్నారు. ఐరావతం పుట్టింది. దాన్ని దేవతలే తీసుకున్నారు. కామధేనువు కల్పవృక్షము పుట్టాయి. వాటిని కూడా దేవతలే తీసుకున్నారు.
చివరకు అమృతం పుట్టింది. దాన్ని కూడా దేవతలే ఆరగించారు. అమృతం దాగిన రాహును చంపేశారు. అలా ఆనాడు జరిగింది. హిరణ్యకశ్యప, హిరణ్యాక్షులను ఇంకెందరో దానవ శ్రేష్ఠులను సంహరించారు. పోనీ ఇప్పుడు చూడు, వైకుంఠాన్ని శ్రీహరి ఆక్రమించి ఉన్నాడు. కైలాసంలో ఈశ్వరుడున్నాడు. దేవేంద్రుడు స్వర్గాన్ని పాలిస్తున్నాడు. ఈ రకంగా దేవతలందరూ సర్వసౌఖ్యాలు అనుభవిస్తూ మనలను అడవుల్లోకి నెట్టివేశారు. బలపరాక్రమాలు కలిగిన దానవేంద్రుడవు నువ్వు రాజుగా ఉండగా ఈ అన్యాయం ఇలా కొనసాగవలసిందేనా అన్నాడు. గతం నుంచి దేవతలు రాక్షసులకు అన్యాయం చేస్తూనే ఉన్నారు. ఈ మాటలు తలుచుకోగానే జలంధరుని రక్తం వేడెక్కింది. వెంటనే గస్మరుడు అనే రాక్షసుణ్ణి పిలిచి ఇంద్రుని దగ్గరకు దూతగా వెళ్ళి రమ్మన్నాడు. మన్మధుడు ఇంద్రుని వద్దకు పోయి, దేవేంద్ర, ఇంతకాలం నువ్వు సర్వ సుఖాలు అనుభవించావు. ఇక స్వర్గాధిపత్యం దానవేంద్రుడైన జలంధరునికి ఇవ్వు, లేకపోతే యుద్ధం తప్పదు అన్నాడు. ఆ మాటలు విన్న ఇంద్రుడు పగలబడి నవ్వుతూ, ఇంతకుముందు ఎంతమంది రాక్షసులు పుట్టలేదు? వారందరినీ విష్ణుమూర్తి సంహరించలేదా? ఇప్పుడు అంతే. జలంధరుడికి చేతనైతే యుద్ధం చేసి స్వర్గాన్ని గెలుచుకోమను అన్నాడు. ఇంద్రుని మాటలు దూత ద్వారా విన్న జలంధరుడు కోపోద్రిక్తుడై ముందుగా వైకుంఠం మీదికి దండెత్తాడు. విష్ణువు పారిపోయి మానస సరోవరం చేరాడు. తరువాత స్వర్గం మీద దండెత్తి స్వర్గాన్ని ఆక్రమించాడు జలంధరుడు. స్వర్గాధిపతి ఇంద్రుడు అరణ్యాలకు పారిపోయాడు. దేవతల పక్షాన యుద్ధం చేసేవారెవ్వరూ లేరు. ఏం చేయాలో అర్థం కాలేదు దేవతలకు. ఇంతలో నారద మహర్షి వారు అక్కడికి వచ్చాడు. మహర్షితో తమ బాధలు మొరపెట్టుకున్నారు దేవతలు. నారదమునీంద్ర, జలంధరుని బాధలు పడలేకుండా ఉన్నాము. అతడితో యుద్ధం చేసేవాళ్లు కూడా లేరు. ఏం చెయ్యాలో మాకు పాలుపోవడం లేదు. నువ్వే చూడు, నువ్వే మాకు దారి చూపించు అని వేడుకున్నారు. అప్పుడు నారదుడు దేవతలతో, జలంధరుడు గొప్ప భక్తుడు, వేద వేదాంగ విధుడు, బ్రహ్మవరప్రసాది. ఈ కారణం చేత అతన్ని యుద్ధంలో గెలవడం చాలా కష్టం. పైగా అతడి భార్య బృంద పరమేశ్వరి భక్తురాలు, మహాపతివ్రత. ఆమె పాతివ్రత్యం చెడితేనే కాని జలంధరుడు మరణించడు. మీరంతా పరమేశ్వరుని ఆరాధించండి, నాకు చేతనైంది నేను చేస్తాను అని చెప్పి అక్కడి నుంచి బయలుదేరాడు నారదుడు. అలా లోక సంచారం చేస్తూ జలంధరుని ఆస్థానానికి వచ్చాడు. నారద మహర్షిని ఉచిత రీతిని గౌరవించి లోకాలలో విశేషాలేంటి అని అడిగాడు జలంధరుడు. దానికి నారదుడు, రాక్షసరాజా, నీ పాలనలో దేశం సుభిక్షంగా ఉంది. సకాలంలో ఎండలు కురుస్తున్నాయి, వానలు పడుతున్నాయి. నువ్వు దేవతలను జయించావు, స్వర్గాన్ని ఆక్రమించావు, వైకుంఠము కైలాసము కూడా వశం చేసుకున్నావు. దానవేంద్ర, ఇప్పుడు లోకంలో గొప్ప వస్తువులన్నీ నీ దగ్గరే ఉన్నాయి. ఇంద్రుని ఓడించి ఐరావతము, ఉచ్చైశ్వర్యము నీ అధీనం చేసుకున్నావు. మహత్తర శక్తిగల కామధేనువు, కల్పవృక్షము నీ అధీనంలో ఉన్నాయి. అష్టదిక్పాలకులు నీ అడుగులకు మడుగులొత్తుతున్నారు. ఈ రకంగా లోకంలో ప్రశస్తమైనవన్నీ నీ అధీనంలోనే ఉన్నాయి. కానీ చిన్న లోపం కనిపిస్తుంది అన్నాడు. అంతవరకు తనని గురించిన పొగడ్తలు ఆనందంగా విన్న జలంధరుడు ఆ లోపం ఏమిటో తెలుసుకోవాలనే ఆతృతతో, ఏమిటి మునీంద్ర, ఏమిటా లోపం అన్నాడు. దానికి నారదుడు, అది పెద్ద లోపమేమీ కాదు, ప్రశస్తమైన వస్తువులన్నీ నీ దగ్గరే ఉన్నాయి. కాకపోతే అందాల రాశి, లోకోత్తర సౌందర్యవతి, అపరంజి బొమ్మ, ఆమె మాత్రం నీ దగ్గర లేకుండా వేరొకరి దగ్గర ఉన్నది అన్నాడు. ఆ మాటలు వినగానే ఆ స్త్రీ మీద వ్యామోహము ఒక ప్రక్క, ఆమెను స్వాధీనపరచుకోలేకపోయాననే అవమానం ఇంకొక ప్రక్క పీడించసాగాయి. ఇక ఉండబట్టలేక ఆ సౌందర్య రాశి ఎక్కడ ఉన్నది అని నారదుణ్ణి అడిగాడు. దానవేంద్ర, ఆమె ప్రస్తుతము పరమేశ్వరుని భార్యగా ఉన్నది. అయినా పరమేశ్వరుని జయించి ఆమెను వశం చేసుకోవడం కష్టమైన పనేమో, పోనీలే అంటూ కనిపించకుండా జలంధరుని రెచ్చగొట్టాడు నారదుడు. ఈ మాటలు రాక్షసేంద్రుని మీద బాగా పనిచేశాయి. వెంటనే పరమేశ్వరునితో యుద్ధం ప్రకటించాడు. ఒక ప్రక్క యుద్ధం జరగబోతుంది. తాను శంకరుని వేషం ధరించి కొంతమంది రాక్షసుల చేత మాయా గణపతి వేషం వేయించి పార్వతీదేవి దగ్గరికి వెళ్ళి శంకరుడు వచ్చాడని గణపతితో వర్తమానం పంపాడు. యుద్ధం జరుగుతుండగా శంకరుడు ఎలా వస్తాడు అని అనుమానం వచ్చిన పార్వతీదేవికి రాక్షసుల నిజస్వరూపం తెలిసింది. దాంతో వారు పారిపోయారు. అప్పుడు పార్వతీదేవి విష్ణుమూర్తికి వర్తమానం పంపి, జలంధరుని భార్య బృంద మహాప్రతివ్రత, ఆమె పాతివ్రత్యాన్ని గనక పాడు చేయకపోతే జలంధరుడు మరణించడు, కాబట్టి నువ్వు వెళ్ళి ఆ పని చూడు అన్నది. బృంద దీక్షలో ఉండి పరమేశ్వరుని ధ్యానిస్తోంది. విష్ణువు జలంధరుని రూపంలో వెళ్ళి ఆమె పాతివ్రత్యానికి భంగం కలిగించాడు. పరమేశ్వరుడు పాశుపతంతో జలంధరుణ్ణి సంహరించాడు అంటూ జలంధరుని వృత్తాంతాన్ని వివరించాడు రత్నాకరుడు. ఓం నమఃశివాయ. రేపటి రోజున సతీ తులసి గురించి తెలుసుకుందాము.